హలో అందరికీ, welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇవాళ నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి కలకలలాడిపోతూ ఉంటుంది. అందరూ కూడా వరలక్ష్మీదేవి వ్రతం ఆల్రెడీ చేసేసుకున్నారు, రెండో వారము ఫస్ట్ వారము. సో నేను ఫైనల్గా థర్డ్ వీక్ వరలక్ష్మీదేవి పూజ చేసుకున్నాను అనమాట. సో నేను డెకరేషన్ అది ఎలా చేసుకున్నాను, మా ఇంట్లో పూజ ఎలా జరిగింది అనేది ఇవాళ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో ముందు రోజే డెకరేషన్ కొంచెం చేసేసుకుంటే బాగుంటుంది కదా, నెక్స్ట్ డేకి పని తగ్గుతుంది కదా అని చెప్పేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని మేము కూడా మంచిగా స్నానాలు చేసి డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామండి. సో ముందుగా మా దగ్గర ఉండేటటువంటి స్టూల్ని ఇలా అమ్మవారిని ఏర్పరచుకోవడం అని చెప్పేసి దాన్ని అక్కడ సెట్ చేసుకున్నాం అనమాట. దాని మీద గ్రీన్ కలర్ క్లాత్ బాగుంటుంది కదా అని చెప్పేసి మా ఇంట్లో ఉన్నదే అదైతే వేసుకున్నాను అనమాట. సో ఇంకా డెకరేషన్ బ్యాక్ సైడ్కి ఎలాంటివి అయితే బాగుంటాయి ఏంటి అని చెప్పేసి మేము అనుకున్నప్పుడు మాకు ఇక్కడ రావి ఆకులు ఎక్కువే దొరుకుతున్నాయండి. సో అవైతే మేము తీసి తెచ్చుకున్నాం అనమాట. సో తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ముందు రోజే మా హస్బెండ్ ఆ రోజు మార్నింగే వెళ్ళి చక్కగా మామిడి కొమ్మలు ఇవి అన్నీ తీసుకొచ్చారనమాట. అండ్ అలాగే నా దగ్గర లలిత బ్రాండ్ రైస్ది ఇది మనకి ఇడ్లీ నూకది ఉంటుంది కదండి, ఆ బ్యాగ్ మీద ఇలాగ లక్ష్మీదేవులు ఉన్నారనమాట. సో ఎప్పటి నుంచో ఏదైనా డెకరేషన్కి బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ బ్యాగ్ ఒక పక్కనే దాచి ఉంచాను. సో అవి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, ఏదో ఒక రకంగా బ్యాక్ సైడ్ యూస్ చేయొచ్చు అని చెప్పేసి. ఇంక ఈ ఆకులు కూడా చాలా పెద్దగా ఉన్నాయి కదండి, సో ఆకుల మీద పెడితే నాకు అమ్మవారు చాలా నీట్గా బాగా కనిపించారనమాట. సో గ్రీన్ కలర్లో అమ్మవార్లు. సో అందుకని ఏం చేసామంటే రెండు ఆకుల మీద అయితే దాన్ని గ్లూ వేసి అంటించేసుకున్నాను. అండ్ అలాగే మా దగ్గర ఉన్న ఆకులన్నిటితో కూడా మా హస్బెండ్ ఈలోగా మంచి వినాయకుడిని ప్రిపేర్ చేశారనమాట. సో ఇదైతే చాలా బాగా అనిపించింది. మొత్తం అవన్నీ కూడా వినాయకుడి షేప్లో పెట్టేసి, సో ఇది కూడా యూట్యూబ్లోనే చేస చూసారులేండి ఒకసారి ఐడియా కోసం అని చెప్పి. సో పెట్టేసి పిన్స్ అయితే కొట్టేశారనమాట, ఆకులు ఊడిపోకుండా. గ్లూ అయినా అంటించుకోవచ్చు చక్కగాన, కాకపోతే పిన్స్ అయితే ఇంకా రెండు మూడు ఆకులు ఉంటాయి కాబట్టి చక్కగా కదలకుంటూ ఉంటాయి కాబట్టి పిన్ అయితే వేసేసారనమాట వాటికి. అండ్ అలాగే మేము ఓన్లీ వినాయకుడు అయితే ఏం బాగుంటుంది, సో దానిపైన కళ్ళు ఇలాంటివి వేయచ్చు కదా అని చెప్పేసి అనుకున్నాము. సో ఐస్ అంత త్వరగా మనకి కుదరవు కదా, సో కళ్ళు అయితే మాకు కుదరలేదు. ఇంకా మధ్యలో మేము బొట్టు అయితే పెట్టాం అనమాట. స్వామివారికి మనం నామాల రూపంలో కానివ్వండి, ఇంకా ఎలా అయినా బొట్టు అనేది మనం పెట్టుకోవచ్చు కదా. సో నేనైతే గంధం కొంచెం తీసుకొని చక్కగాన ఇలాగా ఆ మర్రి ఆకులకు ఉండేటటువంటి స్టిక్ తోటే మంచిగా ఇలాగా బొట్టు అయితే పెట్టేశాను అనమాట. సో ఫైనల్గా వినాయకుడు చాలా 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 బాగా అనిపించాడు మాకైతే మాత్రం. సో ఇలా ఇంట్లోనే చక్కగా మన దగ్గర ఉండే చిన్న చిన్న ఐటమ్స్ తోటే ఇలా న్యాచురల్గా మనం డెకరేషన్ చేసుకుంటే ఎంత అందంగా అనిపిస్తుందో కదండి. సో ఇలాగా మేము బ్యాక్గ్రౌండ్ అయితే వినాయకుడిని అయితే ఫైనల్గా సెట్ చేసేసుకున్నాము. అండ్ అలాగే చందనంతో మొత్తం తొండం దగ్గర కూడా చిన్న చిన్న గీతల్లా వచ్చేటట్టుగా పెట్టేసుకొని కుంకుమతో బొట్టు అయితే పెట్టేసుకున్నాం అనమాట. సో ఫైనల్గా బ్యాక్ సైడ్కి ఇలాగా మేము వినాయకుడిని అయితే తయారు చేసేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ దాన్ని డబల్ టేప్ ఉంటుంది కదండి, దాంతో మంచిగా స్టిక్ చేసేసాము. కొంచెం చుట్టుపక్కల ఎక్కడైతే లూజ్ లూజ్గా అనిపిస్తుందో వాటన్నిటి దగ్గర కూడా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అది ఊడిపోకుండా ఉండాలి కదా, మళ్ళీ అస్తమానం ఊడిపోయినా మనకి ఇంత చేసుకున్నది కష్టపడింది పోయి ఉంటుంది కాబట్టి. సో వీలైనంత ఎక్కువగానే మనం ఎక్కువ చోట్ల ఈ డబల్ టేప్ పెట్టేసుకుంటే బాగుంటుందన్నమాట. సో మన దగ్గర ఇలా చక్కగా డబుల్ టేకు మర్రాకులు ఉంటే ఎంత మంచి డెకరేషన్ చేసేసుకోవచ్చా అని అనిపించింది. సో ఫైనల్గా ఇలా అయిపోయింది. అండ్ అలాగే మొన్న ఈ మధ్య మా పెద్ద బాబుకి బర్త్డే అయింది కాబట్టి సో బె బెలూన్స్ ఎలాగో మాకు బ్యాక్గ్రౌండ్ ఉన్నాయన్నమాట. సో అది కూడా కొంచెం ఇప్పుడు పూజకి బాగా అనిపించింది అనమాట. వినాయకుడి దగ్గరికి ఇంకా ఎలక లేకపోతే ఎలాగా అని చెప్పేసి చిన్న ర్యాట్ కూడా మేము గీసుకొని ఆకు మీదే ఆకుతోటే అక్కడ సెట్ చేసుకున్నాం అనమాట. ఇదిగోండి, నేను స్టార్టింగ్లో అమ్మవారిని రావాకుల మీద పెట్టుకున్నాను చెప్పాను కదండి, అంటే లక్ష్మీదేవి కట్ చేసి పెట్టుకున్నాను కదా. సో వాటికి ఆ ఆకులకి కూడా ఇలా డబుల్ టేప్ అయితే పెట్టేసాం అనమాట. సో అవి ఎక్కడ పెడితే బాగుంటుంది అని చెప్పి చాలాసేపు ఆలోచించాము. ఇంకా మాకైతే ఇక్కడ ఇరువైపులు అంటే ఎలాగో పీట పెట్టుకుంటాం కదండి, అమ్మవారికి మనం కలసం ఏర్పరచుకోవడానికి ఆసనం వేసుకుంటాం కదా. సో దానికి ఆ పీట సైజు మేము చూసుకొని దానికి ఇరువైపులా వచ్చేలాగా పెట్టుకున్నాం అనమాట. సో మా పీట సైజు కొంచెం చిన్నది కాబట్టి సో ఆ దాని సైజు మేము అది పెట్టుకొని చూసుకొని దానికి ఇరువైపులా ఉండేలాగా ఇలా సెట్ చేసుకున్నాను. అదిగోండి, ఆ పీట చిన్నదే వచ్చింది కాబట్టి కొంచెం అటు ఇటుగా పెట్టుకున్నాను అనమాట. ఎలాగో నేను పెద్ద విగ్రహంలాగా ఏం తయారు చేయట్లేదు, కలసం ఒకటే తయారు చేస్తాను కాబట్టి ఇలాగా చిన్న పీట మేము పెట్టేసుకొని ఎత్తు తక్కువలోనే పెట్టుకున్నాం అనమాట. సో మనం పెద్దగా తయారు చేస్తున్నాము, పెద్ద పెద్దగా ఉంటాయి అంటే కొంచెం అవి దూర దూరంలో పెట్టుకోవాలి. సో అలా మనం ఏదైతే డెకరేషన్ చేసుకునే వస్తువులు మన దగ్గర ఇంట్లో ఏవైతే పెట్టుకుంటామో వాటికి తగ్గట్టుగా మనం మిగిలినవన్నీ సెట్ చేసుకుంటే సరిపోతుంది. సో మా దగ్గర ప్లాస్టిక్ పువ్వులే ఇవి ఉన్నాయండి, ఇండియా నుంచి అప్పుడు నేను లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నాను, మా అక్కల అమ్మాయి నాకు గిఫ్ట్గా ఇచ్చిందనమాట ఇవి. సో వీటిని కూడా నేను జస్ట్ ఎక్కడ అక్కడ చుట్టూ ఎలా పెడితే బాగుంటుంది, ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగానో చూస్తాము. సో వీడియోలో చెప్ చూపించింది చిన్న ముక్క అయినా సో దానికి ముందు ఇలా పెడితే బాగుంటుందా అలా పెడితే బాగుంటుందా అని చాలా రకాలుగా ఆలోచించి మనం ఏదో ఒకటి ఫైనల్ చేసుకుంటాం అనమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా నాకు ఆ స్టూల్కి చుట్టూ ఇలాగా పెడితే బాగుంది అని ఫైనల్గా అనిపించింది. సో అలాగ పిన్నిసులు దానికి పెట్టేసుకొని క్లాత్కి దానికి కలిపి పెట్టేసి ఫైనల్గా దాన్ని అలా అయితే సెట్ చేసుకున్నాం అనమాట. అండ్ ఓన్లీ ప్లాస్టిక్ పువ్వులకి అలాగే వదిలేస్తే ఏం బాగుంటుంది, నేచురల్ లుక్ ఇవ్వాలి కాబట్టి నేను వాటికి మామిడి కొమ్మలు కూడా పెట్టుకున్నానండి. ఇంక ఇది కూడా అయిపోయిన తర్వాత మా ఇంట్లో ఈ సైజు మీకు వీడియోలో ఏవైతే పెరుగు డబ్బాల్లో మేము స్టిక్ చేసి ఉంచామో ఆ కర్రలు ఉన్నాయన్నమాట. సో నేనైతే పూజ అనుకున్నప్పటి నుంచి ఎప్పటి నుంచో ఈ ఐడియా అయితే అనుకుంటున్నాను అనమాట. అంటే ఇరువైపులా మనకి చెట్ల రూపంలో అరటి చెట్లు కానీ ఇలా మనం డెకరేషన్ చేసుకుంటాం కదండి. సో మాకు ఇక్కడ ఇంకా ఈ రూపంలో అంటే ఇంట్లో ఎలాగో స్టిక్స్ ఉన్నాయి కాబట్టి వీటికి మామిడి కొమ్మలు కట్టాలి అని చెప్పేసి నేను ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను అనమాట. సో నేను అనుకున్న ప్రకారమే వాటికే పెట్టాను. కింద మాత్రం మాకు మేము ఇక్కడ పెరుగు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో పెరుగు డబ్బాలు మా ఇంట్లో ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. సో వాటిలోనే ఇసుక వేసేసి వాటిలో గుచ్చేసాము. అవి హైట్ రావాలి కాబట్టి కింద కొన్ని బోర్లించి కొంచెం ఇది హైట్లో పెట్టుకున్నాం అనమాట. అంటే స్టిక్స్ మా దగ్గర మరీ పొడుగుటివి లేవు, ఆ సైజువే ఉన్నాయన్నమాట. సో పొడుగుటివి ఉన్నాయనుకోండి కింద ఒక డబ్బా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఫైనల్గా మా డెకరేషన్ అలా వచ్చింది. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ డే మొ ముందు రోజే చక్కగా ఇంటి ముందు ముగ్గులు కానివ్వండి, పసుపు బొట్లు కానివ్వండి, అవన్నీ కూడా నేను నైటే పెట్టేసుకున్నాను అక్కడ డెకరేషన్ అవన్నీ కూడా. ఇంకా తర్వాత రోజు మార్నింగే లేచి ఇల్లంతా మళ్ళీ శుభ్రం చేసుకొని అండ్ అలాగే తలస్నానం చేసి ఇలా నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. పులిహోర, దద్దోజనం, శనగలు అండ్ అలాగే బూర్లు, గారెలు, సో ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. సో నేను ఈ పీట అలంకరణ కూడా నేను నైటే ఆసనం కూడా క్లీన్ చేసేసుకొని పసుపు బొట్లన్నీ పెట్టేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ అన్నీ అయిపోయిన తర్వాత వంటలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మంచిగా అమ్మవారు కూర్చునే ప్లేస్కి నేనైతే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. సో మంచిగా ఈశాన్యం మూలని కానివ్వండి, లేకపోతే మన ఇంట్లో ఎక్కడ బా ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ కానివ్వండి, మనం అమ్మవారిని ఆహ్వానించుకొని అక్కడ ఆసనం చేసుకోవచ్చు. కాబట్టి మాకు దేవుడి మూలన అంత ప్లేస్ లేదు, కొంచెం చిన్నగా ఉంటుంది. సో అందుకే హాల్లోనే మేము పెట్టుకోవాలనుకున్నాం కాబట్టి ఏదైతే నిన్న ముందు రోజే నేను డెకరేషన్ చేసుకున్నానో ఆ ప్లేస్లోనే అమ్మవారికి ఆసనం వేసుకొని చక్కగా బియ్యం వేసుకొని ఆ అమ్మవారిని మంచిగా ఆహ్వానించుకోవాలి అని చెప్పేసి అన్ని సామాన్లు కూడా అక్కడ తెచ్చుకొని సిద్ధం పెట్టేసుకున్నాను. సో సింగిల్ సింగిల్గా అన్నీ తీయాలి అని అంటే నాకైతే అంత టైం లేదనమాట. సో ఇంకా నాకు అంత కుదరలేదు. సో అందుకనే మొత్తం డెకరేషన్ చేసిన తర్వాత మీకు లుక్ అయితే ఇలా చూపించేస్తున్నాను. ఇదైతే పూజ టైంలో కూడా మేము ఎక్కడ వీడియోస్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి ఏం తీసుకోలేదు. ఇది ఎప్పుడో ఆఫ్టర్నూన్ టైంలో తీసిన వీడియో అనమాట. సో పూజ హడావడి అంతా అయిపోయింది. అండ్ అలాగే ఇంటికి కూడా మాకు ఒకళ్ళు ఇక్కడ మనకి తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళని ఇంటికి పిలిచాం అనమాట. సో ఇంకా మధ్యాహ్నం భోజనాల టైము, సో ఇదంతా అయిపోయింది. పిల్లలకు కూడా చక్కగా పంచులు అవన్నీ వేసాం అనమాట. పూజ చేసుకునేటప్పుడు ఇంకెక్కడ వీడియో తీయలేదు మేము అసలు. సో అందుకే అది మీతో షేర్ చేసుకోలేకపోయాను. సో పూజ అంతా అయిపోయిన తర్వాత మా అమ్మవారి లుక్ ఇలా ఉందన్నమాట. సో ఇంట్లో ఇలా పూజ చేసుకొని ప్రశాంతంగా అమ్మవారి ముందు కూర్చుంటే ఎంత బాగా అనిపిస్తుందో కదండి. సో కూర్చున్నంతసేపు కూడా అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. పూజ అలా చేసుకుంటూ అమ్మవారికి చూసుకుంటూ ఉండిపోవాలనిపించింది. సో నా దిష్టే తగులుతుందేమో అమ్మవారికి అన్నంతగా అనిపించేస్తుంది అనమాట. ఏదైనా సరే కానివ్వండి, మన ఇంట్లో మన చేతులతో మనం చేసుకున్నప్పుడు ఎవరికైనా అలా అనిపిస్తుంది. సో మా ఇంట్లో నేను చేసుకున్నాను కాబట్టి నాకు ఇలా అనిపిస్తుంది, మీ ఇంట్లో మీకు కూడా అలాగే అనిపిస్తుంది. డెఫినెట్లీగా ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. సో నేను మార్నింగ్ లలితా సహస్రం కానివ్వండి, లలితా సహస్రనామం ఏం చదువుకోలేదన్నమాట. సో అందుకని ఈవినింగ్ కూడా అమ్మవారి ముందు దీపారాధన అయితే చేసుకొని, సో అక్కడ కొంచెం మార్నింగ్ పెట్టిన నైవేద్యాలు అవన్నీ కూడా తీసేసి ఈవినింగ్ మళ్ళీ నా దగ్గర కొన్ని ఫ్రూట్స్ ఉంటే అవే పెట్టేసుకొని దీపారాధన చేసేసుకున్నాను అనమాట. చేసుకొని లలిత సహస్రనామం అండ్ అలాగే అమ్మవారికి సంబంధించిన పాటలు అవన్నీ పాడుకొని కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. సో ఈవినింగ్ కూడా పిల్లలు కూర్చున్నారనమాట, ఒక పక్క కూర్చున్నారు. సో ఈవినింగ్ కూడా ఈ పూజ అంతా కూడా చేసేసుకున్న తర్వాత అక్కడ పెట్టిన వస్తువులు అవన్నీ కూడా తీసి అమ్మవారికి హారతి అది ఇచ్చేసి దీపం అది కొండెక్కిపోయిన తర్వాత ఫైనల్గా అమ్మవారిని ఆ టైంలోనే ఏ రోజైతే పూజ చేసుకున్నానో ఆ రోజే కలసం కదిపేసుకున్నాను అనమాట. అంటే కలసాన్ని అక్కడి నుంచి తీయలేదు, కాకపోతే కలసాన్ని కదిపేసుకున్నాం. అంటే అమ్మవారిని మార్నింగ్ మనం ఆసనం చేస్తాం కదండి, ఇంటికి పిలిచి అమ్మవారికి కూర్చోబెట్టి నైవేద్యాలు తాంబూలాలు అన్నీ ఇచ్చుకొని సో దీపారాధన అదంతా చేసుకొని ఈవినింగ్ వరకు ఉంచుతాం కాబట్టి ఈవినింగ్ మళ్ళీ ఆ ప్లేస్ నుంచి కదిపియాలి కాబట్టి కలసం అయితే కదిపేసాను అనమాట. సో కలసం కదిపేసిన తర్వాత మేము కూడా ప్రసాదాలు అవన్నీ కూడా తీసేసుకున్నామండి. జనరల్గా ఇండియాలో ఉన్నప్పుడు ఏంటి అని అంటే చక్కగా కలసం కదిపేసిన తర్వాత మళ్ళీ అమ్మవారి దగ్గర చీర కట్టుకొని గుడికి వెళ్ళడం కానివ్వండి, అమ్మవారి దగ్గర పెట్టిన నగలైతే ఏమున్నాయో అవన్నీ వేసుకొని సో అందరూ లక్ష్మీదేవులు కలిసి గుడికి వెళ్ళడం ఇదంతా కూడా చాలానే జరుగుతూ ఉంటుంది. అండ్ అలాగే ఎక్కువ మందిని పిలుచుకొని ఎక్కువ తాంబూలాలు ఇచ్చుకోవడం అదంతా కూడా జరుగుతుందన్నమాట. సో మా ఇంటికైతే నిన్న ఒకరినే పిలుచుకున్నాను. సో ఒకరికి నేను తాంబూలం అయితే ఇచ్చుకున్నాను అనమాట. సో ఇలా జరిగిందండి మా పూజ అదంతా కూడా. సో ఎలా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, ఇంకొంతమందికి యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. అండ్ అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ నేను మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని మీరు కనుక చూడకపోతే ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చూసేయండి. సో నేను ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అనే దాని గురించి కూడా కొంచెం కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవచ్చు కదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి.